ప్రజెంట్ నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చెప్పండి, ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి, బీజేపీ, జనసేన, టీడీపీ.
అవును, టీడీపీ.
యాభై నాలుగు డివిజన్లు మాత్రమే ఉన్నాయి. త్వరలో రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో ఈ సీట్ల సర్దుబాటు విషయంలో పెద్ద విభేదాలు వచ్చే అవకాశం లేవా సార్?
ఎప్పుడైనా కూడా ఏ రాజకీయ పార్టీల్లో అయినా సరే ఎలక్షన్స్ వచ్చినప్పుడు సీట్ల సర్దుబాటు విషయంలో కొంతమంది కాంప్రమైజ్ కావాలా, తప్పదు. కొంతమంది బాధపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇండిపెండెంట్ గా పోటీ చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఈసారి మాకు ఒక వినికిడి ఏంటంటే ఆల్రెడీ యంత్రాంగం కూడా తయారవుతుంది, చేస్తున్నారు దాన్ని. ఎట్లంటే ఈరోజు యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి నెల్లూరు నగరానికి సంబంధించి, సిటీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఇరవై ఎనిమిది డివిజన్లు, అలాగే రూరల్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మండలాలు కాకుండా ఇరవై ఆరు డివిజన్స్ ఉన్నాయి. అన్ని కలిపి టోటల్ యాభై నాలుగు ఉన్నాయి. వీటిల్ని డెబ్బై ఐదు చేయాలని నారాయణ గారు ఇప్పుడు ఓటర్ లిస్ట్ అన్ని కూడా స్టడీ చేసి ఓటర్ లిస్ట్ కూడా స్ప్లిట్ అవుట్ చేసి చేసేదాన్ని చేస్తున్నారు. అలాగే నెల్లూరు నగరాన్ని మూడు సీట్లు అంటే అసెంబ్లీ సీట్లు మూడు చేయాలని ప్రతిపాదన కూడా ఉంది. అలాగే రాష్ట్రం మొత్తం కూడా అసెంబ్లీ సీట్స్ కూడా పెంచే ఆలోచన ఉంది. కాబట్టి వాటిల్లో అడ్జస్ట్ కాక తప్పదు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో ఇది ఉంటుంది, ఒకరు ఒక డివిజన్ కావాలనుకుంటారు. ఇప్పుడు జనసేన వాళ్ళు అడుగుతారు, ఒక పక్క బీజేపీ వాళ్ళు అడుగుతారు. కానీ ఇవన్నీ సర్దుకొని చేసుకోవడమే. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ చూశారు కదా మీరు.
ఓకే
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తగ్గారు పాపం, బాబు గారు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు తగ్గి ఆయన కావాల్సిన సీట్లు తీసుకున్నారు.
ఇరవై ఒకటికే పరిమితం తగ్గింది.
బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు తగ్గి వాళ్ళు తీసుకున్నారు.
అవును sir.
బాబు గారు కూడా ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి అడ్జస్ట్ అయ్యారు.
ఓకే
అడ్జస్ట్ అయ్యారు కాబట్టి ఈరోజు విన్ అయ్యాం. విన్ అయ్యాం, మంచి మెజారిటీ నూట అరవై నాలుగు సీట్లు అంటే అది చిన్న విషయం కాదు. అది అంటే వన్ సైడ్ ఎలక్షన్, ఇది one side election చేశారు.
okay sir, one side election అంటే వైసీపీ పైన అంత వ్యతిరేకత ఉందంటారు.
భయంకరమైన వ్యతిరేకత ఉంది.
ఓకే సార్, మీ తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే అధికారంలో రాక మునుపు ఉన్నంత ఐక్యత అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు, కొన్ని కొన్ని స్పర్ధలు ఉన్నాయంటారు, దీనిపైన ఏమంటారు?
ఏం లేదు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కార్యకర్తల్లో. అంటే ఏమైందంటే ఎప్పుడైతే బాగా కష్టపడి చేశారో వీళ్ళందరూ బాగా ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసుకున్నారు. ఎందుకంటే లోకేష్ బాబు గారు రోడ్ షో యాత్రలో నిన్న మీకు రెడ్ బుక్, తర్వాత మీకు అనేటప్పటికి కార్యకర్తలు కొద్దిగా ఓవర్గా హైప్ లో ఎక్స్పెక్ట్ చేశారు తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ.
ఓకే
అంటే తర్వాత విజిలెన్స్ రిపోర్ట్స్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఇవన్నీ వచ్చాక చూస్తే మనం అలా కానీ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేస్తే మళ్ళీ మనం ఆ పదకొండు సీట్లు మనకు వచ్చేటట్టు ఉంటాయి అని బాబు గారు దాన్ని కొద్దిగా అది ప్రాబ్లం అవుద్ది అని చెప్పేసి నాయకులందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ నాయకులందరూ కూడా మాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా ప్రభుత్వం ప్రజల మీద కక్ష సాధింపులు ఉండకూడదు.
ఓకే
ఇప్పుడు న్యూట్రల్ ఓటర్స్ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఏదో పొరపాటున అప్పుడు వైసీపీకి వేశారు కదా, మొన్న వైసీపీకి వేశారు అనుకోండి సపోజ్, వాడు వైసీపీకి వేసాడు మనకి వేయలేదు అని వాడి మీద కక్ష సాధింపులు చేయడం, లేదా వాడు ఏదో శుభమా అంటే ఇల్లు కట్టుకుంటా ఉంటే వాడిని ఇల్లు కూలదోయడం, ఇవన్నీ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నాయి.
ఓకే okay sir,
ఈరోజు నెల్లూరు నగరంలో కానీ రాష్ట్రంలో కానీ హ్యాపీగా కట్టుకుంటున్నారు.
హ్యాపీ కట్టుకున్నారు. ఓకే, బాగానే ఉంది సార్. అంటే మొన్న ఒక డిబేట్లో ఏబిఎన్ ఛానల్తో ఆయన వేమూరి రాధాకృష్ణ గారు మాట్లాడుతూ సంప్రదాయ ఓటు బ్యాంకింగ్ అయినటువంటి ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకింగ్ వైసీపీకి అట్టే ఉంది, తెలుగుదేశం పార్టీ ఈ విధంగా మేనమేషాలు లెక్కేసుకుంటూ పోతూ ఉంటే రేపు వీళ్ళకి దెబ్బపడే అవకాశం ఉంది, భవిష్యత్తులో విజయాన్ని ఊహించడం కూడా కష్టంగా ఉండే అవకాశం ఉంది అంటున్నారు. మీరు చూస్తే ఏమో అంతా ఒకటే అంటున్నారు, వాళ్ళు చూస్తే వాళ్ళ వరకే స్ట్రెంగ్త్ అవుతూ ఉండాలి. దీనిపై మీరేమంటుంది? ప్రమాద గట్టికలు కాదా? అవునా?
ఎందుకంటే ఏబి రాధాకృష్ణ గారికి చెప్పే అంత నాకైతే అంత అవకాశం లేదు.
ఓకే, మీ అనాలిసిస్ చెప్పండి.
ఎందుకంటే ఆయన ఆయన చాలా అనాలిసిస్ట్ ఆయన రాధాకృష్ణ గారు.
ఓకే
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యుడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని చెప్పి టీవీ ఫైవ్ కానీ అలాగే ఏబిఎన్ కానీ కొన్ని ఛానల్స్ ప్రత్యేకంగా ఎంతో పోరాడారు వాళ్ళు. కాకపోతే వాళ్ళకు కూడా కొంత బాధ అనిపిస్తుంది. అనిపిస్తున్నప్పుడు వాళ్ళు డైరెక్ట్ వ్యక్తపరచడం కూడా ఇది బాబు గారు కొంత తెలుసుకోమనే, అంటే ప్రభుత్వాన్ని వాళ్ళు విమర్శించట్లా, ఆయన రాధాకృష్ణ గారు ప్రభుత్వాన్ని విమర్శించట్లా. కాకపోతే బాబు గారికి ఇట్లా చెప్తే కొంత చేంజ్ ఏమన్నా ఏదైనా ఉంటే మార్పులు చేసుకుంటారని, ఏదైనా ఉంటే ఏదైనా మార్పులు చేర్పులుంటే చేసుకుంటారని రాధాకృష్ణ గారు తెలియజేశారు తప్ప ఆయన డైరెక్ట్గా ఏం విమర్శించట్లా.
ఓకే సార్, తెలుగుదేశం పార్టీ వేరే అభిమానిగా
ఎందుకంటే అదిగా కూడా చంద్రబాబు నాయుడు గారికి రాధాకృష్ణ గారు చాలా ముఖ్యులు.
ఓకే సార్, తెలుగుదేశం పార్టీ వేరే అభిమానిగా పార్టీ సీనియర్ నాయకులుగా మీరు చెప్పండి సార్. అంటే అటు సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మంత్రులు, ఎమ్మెల్యే గారు అందరూ మాట్లాడుతూ ఉన్నారు అనర్హత కలిగినటువంటి పింఛన్లు లక్షల సంఖ్యలో ఉన్నాయని. మరి ఏడు మాసాల్లో వాళ్ళకే మళ్ళీ పింఛన్లు ఇస్తున్నారంటే మీరు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తుంది కదా?
ఇప్పుడు ఇందాకే చెప్పానండి మీకు, ఒక అధికారి ఇతను మీరు అర్హులు కా అయినా కాకపోయినా మీరు అర్హులు అని ధృవీకరించారు ఒక అధికారి, అంటే ఆ గవర్నమెంట్లో.
ఓకే,
ఇప్పుడు వాళ్ళు ఏదో అన్నం తింటున్నారు, ఇప్పుడు గబక్కని మనం వెళ్ళి దాన్ని పెరుక్కుంటే ఈయనొచ్చి పీకేశాడు అనే పేరు వస్తుంది.
చెడ్డ పేరు వస్తుంది.
దాన్ని అట్లా కాదు, దాన్ని ఎట్లా చేయాలంటే దాన్ని బాగా స్టడీ చేయాలి లోతుగా. అంటే కార్యకర్తల లెవెల్లో లోతుగా ఇక్కడ గ్రామ గ్రామ వార్డు స్థాయి నాయకులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ ఈ బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు వీళ్ళకి తెలుసు అంటే ఎవరు లక్షణంగా ఉన్నారు, ఎవరు పేద స్థితిలో ఉన్నారు, అంటే బిలో పావర్టీ లైన్లో ఎవరున్నారు, ఎవరు కొద్దిగా ఉన్నవాళ్ళు ఉన్నారని. అది నిదానంగా స్టెప్ బై స్టెప్ నిజంగా ఎలిజిబిలిటీ లేదు ఇతను కొద్దిగా ఉన్నవాడు అంటే వాళ్ళ తీయడంలో తప్పులే.
ఓకే.
కానీ దానికోసం ఏమి నాకు తెలిసి ఇంతవరకు ఏం వెరిఫికేషన్ చేయ చేయట్లా. నేను చెప్పేది పేపర్లో ఇటువంటి వాటిల్లో వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు చిన్న ఎగ్జాంపుల్, నెల్లూరు నగరంలో మున్సిపల్ కుళాయిలు కట్ చేస్తున్నాను టాక్. ఎక్కడ కట్ చేస్తున్నారు? ఎక్కడైనా అవసరం లేని దగ్గర, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ దగ్గర, పెద్ద పెద్ద డూప్లెక్స్ హౌస్ దగ్గర గతంలో వైసీపీ గవర్నమెంట్లో వేయించుకున్నారు. వాళ్ళకి వాళ్ళకి నిజంగా అవసరం నీడ్ లేదు, అది లేకపోయినా వాళ్ళు కొన్ని కొన్ని డూప్లెక్స్ హౌసెస్ దగ్గర కొన్ని దగ్గర వేసుకున్న దగ్గర వాటిని తీస్తున్నారు. ఎక్కడైనా పేదల దగ్గర తీసుకున్నప్పుడు మేము వెళ్ళి వెంటనే అక్కడ ఎందుకు తీస్తున్నాను అని ప్రశ్నించగానే వాళ్ళు ఆపేస్తున్నారు. అంటే వాళ్ళ సబ్జెక్ట్ తెలియక. అంటే ఇప్పుడు సచివాలయం సిబ్బంది ఉన్నారండి, వాళ్ళకి కొంత అవగాహన లేదు వాళ్ళకి.
ఓకే.
వాళ్ళు పోయి స్లమ్లో పోయి ఏలు పెట్టారు. సపోజ్ నా డివి నా సొంత డివిజన్ నాలుగులో ఏలు పెట్టారు, నేను పోయి చెప్పా అక్కడే ఆడ మీరు తీయడం పొరపాటు అండి అంటే వాళ్ళు తెలుసుకొని ఇంకా అక్కడ ఆపేశారు. ఇంకా అంటే ప్రభుత్వం కానీ నారాయణ గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ నువ్వు పోయి పేదవాళ్ళ దగ్గర పోయి ఇల్లు కుళాయి కనెక్షన్ కట్ చేయమని చెప్పలా.
చెప్పలే.
వీళ్ళకి అవగాహన లేక సచివాలయం వాళ్ళు వాళ్ళు కొంత అతి తెలివితేటలతో చేస్తున్నారు. ఇంకా కూడా వైసీపీ సానుభూతి పరులు సచివాలయం స్టాఫ్ లో ఉన్నారు, పోలీసులు ఉన్నారు కొంతమంది. వీళ్ళందరినీ కూడా ఏరాల. ఎందుకంటే వాళ్ళు పైకి లోపలేమో వైసీపీ ప్రేమ, పైకి మాత్రం తెలుగుదేశంలో ఉన్నట్టు నటిస్తున్నారు.
ఇంకానా?
ఇంకా ఉన్నారు, వాళ్ళని అందరిని ఏరాల. అది ఆఫీసర్స్ దగ్గర నుంచి ఉన్నారు, వాళ్ళందరినీ ఏరాల. ఏరాలంటే ప్రక్షాళన చేయాలా. ప్రక్షాళన అంటే ఈరోజు ఒకేసారి జీవా నువ్వు తప్పు అనకూడదు, నిన్ను నీ గురించి స్టడీ చేయాలా. స్టడీ చేసి అప్పుడు నీ మీద యాక్షన్ తీసుకోవాలా. అదే కదా బాబు గారు కానీ నారాయణ సార్ కానీ వీళ్ళందరూ అనేది ఏంటంటే మనం ఏకదమ్ ఒక స్టెప్ తీసుకోకూడదు, ప్రక్షాళన చేయాలా. తర్వాత అన్ని సోర్సెస్ నుంచి తీసుకోవాలా, ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర నుంచి, విజిలెన్స్ వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ తీసుకోవాలా.
మీ పైన ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
తీసుకున్నాక నా మీద దగ్గర దగ్గర పదకొండు కేసులు, పదకొండు కేసులు ఒకే రోజు మ్యాజిస్ట్రేట్ మూడు కేసులు కొట్టేసింది ఆ సిఐ గారిని అరిసి మరి.
పదకొండు కేసులు కొట్టేసిందా?
ఏమో ఎన్ని రోజులు ఎన్నిసార్లు ఒకే రోజు మూడు కేసులు ఎట్ట కట్టావు ఇతని మీద, ఏ టైంలో కట్టావు, ఏ టైంలో రిలీజ్ చేసావు, మళ్ళీ ఏ టైంలో కట్టావు, ఏ టైంలో రిలీజ్ చేసావు, మళ్ళీ ఏ టైంలో కట్టావు, ఏ టైంలో రిలీజ్ చేసావు, అంటే ఒక రోజులో ఎన్ని మూడు కేసులు కడతారు ఎవరన్నా అని అడిగి తప్పు పట్టి వెంటనే ఆ రోజుకి ఆ రోజే నీ మీద కేసు కొట్టేయడం అని అని చెప్పడం జరిగింది నాకు మ్యాజిస్ట్రేట్ గారు.
న్యాయస్థానమే వాళ్ళని తప్పుపట్టిందంటారు. మీలాంటి వాళ్ళ మీద, ఓకే, మీలాంటి వాళ్ళ మీద ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రేణుల పైన విపరీతమైన కేసులు కలిగాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో.
అవును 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 అవును
నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర అప్పుడు ఒక హామీ ఇచ్చారు, అన్యాయంగా పెట్టిన కేసులు మేము తీసేస్తామని. మరి ఆ దిశగా పావులు కదుపుతున్నారు.
అవును అవును చేస్తున్నారు. అవన్నీ కూడా ఎవరి మీద అయితే ఏ సెక్షన్స్ కట్టారో ఆ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్లకి ఆల్రెడీ ప్రభుత్వం నుంచి నోటీసులు వచ్చున్నాయి. వాళ్ళన్నీ కూడా మనం కూడా కొద్దిగా ఏదన్నా ఉంటే అవన్నీ కూడా తెలియపరిస్తే ఆ క్రైమ్ నెంబర్ అవన్నీ కూడా పెడితే అవన్నీ గవర్నమెంట్ తీసేసానికి రెడీగా ఉంది రెడీగా ఉంది.
రెడీగా ఓకే ఓకే సార్. నారాయణ గారి విషయానికి వద్దాం సార్. ఎలాంటి సలహాలు సూచనలతో ముందుకెళ్తున్నారు? మీకు క్యాడర్ని ఎలా ఎలా సమాయత్తం చేస్తున్నారు?
ఏం లేదు, నారాయణ గారు అంతా ఓన్లీ ఒక కాన్ఫరెన్స్ కాల్లో మొత్తం చెప్పేస్తారు.
ఓన్లీ ఒక్క కాన్ఫరెన్స్ కాల్. మాకు దగ్గర దగ్గర మూడు వేల మంది సైన్యం ఉన్నారు. సైన్యం అంటే దాంట్లో బూత్ కన్వీనర్లు ఉన్నారు, బిఎల్ఏలు ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జ్లు ఉన్నారు, ప్రెసిడెంట్ ఉన్నారు, క్లస్టర్ ఉన్నారు, అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒకే కాన్ఫరెన్స్ కాల్తో ప్రతి ఒక్కరిని కూడా ఒక చోట రమ్మని చెప్పేస్తారు. లేదంటే ఏదన్నా కార్ రాలేని పక్షంలో ఆ కాన్ఫరెన్స్ కాల్లోనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తారు. మీ డివిజన్స్ లో ఇవి చేస్తున్నారు, మీరు దగ్గర చూసుకోండి, అవి అవి అవన్నీ చేయించండి, ఎక్కడ చెడ్డ పేరు రాకూడదు, క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ కాకూడదు. ఎవరన్నా కాంట్రాక్టర్ వర్క్ చేస్తున్నా కూడా ఆ కాంట్రాక్టర్ కూడా చెప్పండి నీట్గా చేయమని చెప్పి. ఎందుకంటే క్వాలిటీలో కానీ కాంప్రమైజ్ అయితే ముందు నారాయణ సార్ ఒప్పుకోరు. ఆ కాంట్రాక్టర్ను కూడా బ్లాక్ లిస్ట్ లో పెడతానని కూడా చెప్పడం జరిగింది.
ఓకే,
ఎందుకంటే ఎక్కడ కూడా క్వాలిటీలో నారాయణ గారు ఇప్పటివరకు కాంప్రమైజ్ కాల.
కారు కూడా ఓకే.
కారు కూడా.
మీరు సార్ రూరల్ సిటీ రెండు నియోజకవర్గాలకి మీరు ప్రతినిధిగా ఉన్నారు పార్టీ తరఫున.
అవును
సో అభివృద్ధి విషయంలో నారాయణ గారిది ఓ రకమైనటువంటి పాత్ర అయితే శ్రీధర్ రెడ్డి గారి పాత్ర ఎలాంటిది అంటారు?
నారాయణ గారిది ఏంటంటే ఒక మంచితనంగా ఆ ఒక ప్రేమతో ఒక స్టూడెంట్ని ఎలా డీల్ చేస్తారో, విద్యార్థిని విద్యార్థులు ఎలా డీల్ చేస్తారో నారాయణ గారు అలా డీల్ చేస్తారు.
హ్యాండిల్ చేస్తారు.
రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏంటంటే నా కార్యకర్త, నా అభిమాని, నా ఓటరు అని చెప్పి శ్రీధర్ రెడ్డి గారు డిఫరెంట్ స్టైల్లో లాక్కెళ్తారు. తర్వాత ఒక నారాయణ గారు కూడా ఏదో ఎవరికైనా ఆపద వస్తే ఈరోజు సంవత్సరానికి టెన్ క్రోర్స్ వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ సోర్స్ నుంచి ఇస్తున్నారు.
కార్యకర్తల సంక్షేమం ఇదే.
అలాగే కార్యకర్తల సంక్షేమ నిధి one ten crores per year వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చే ఇన్కమ్ ని కార్యకర్తలకు ఇస్తున్నారు. అలాగే శ్రీధర్ రెడ్డి గారు కూడా ఏదైనా వర్క్స్ ఏదైనా వచ్చినా కూడా, ఏదైనా ఏదో అతనికి ఏదైనా ఒక కాంట్రాక్ట్ వర్క్లు ఎవరికైనా కాంట్రాక్ట్లు చేస్తున్నా కూడా ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్ వాటి ద్వారా ఏదో ఒక విధంగా కూడా ఆ కార్యకర్తలకు సంబంధించి ఏదైనా ఆదుకునే ఇది కూడా ప్రయత్నం చేస్తున్నారు.
అంటే కార్యకర్తల జీవితాల్లో
తర్వాత ఆయన సొంత నిధులు కూడా ఎవరివి రూరల్ ఎమ్మెల్యే గారి శ్రీధర్ రెడ్డి గారి సొంత నిధులు కూడా కార్యకర్తల కోసం వెచ్చిస్తున్నారు.
శ్రీధర్ రెడ్డి మొత్తానికి కార్యకర్తలకి భరోసా కల్పించే విషయంలో, వాళ్ళలో ఆర్థిక వెసులుబాటు కల్పించే విషయంలో ఇద్దరు ఎమ్మెల్యేలు, మరియు మంత్రి గారు ఎమ్మెల్యే గారి పనితీరు సూపర్ గా ఉందంటారు.
నేను చెప్పేది ఏంటంటే నారాయణ గారు రాజకీయాలు అంటే ఫస్ట్ టైము డైరెక్ట్ ఎమ్మెల్సీ అయ్యి మినిస్టర్ అయ్యారు.
అవునండి,
నెక్స్ట్ మొన్న రాజకీయాల్లో పోటీ చేశారు. ఇప్పుడు నారాయణ సార్కి ప్రజల భావోద్వేగాలు తర్వాత బాధలు అన్నీ కూడా తెలిసినాయి తెలిసి నిదానంగా అర్థం చేసుకుంటున్నారు.
ఓకే,
కొద్దిగా మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎక్కువగా విజయవాడలో స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు, రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆయన ఏంటంటే వెంటనే అంటే స్పాట్ లో రియాక్ట్ అయిపోతున్నారు.
రియాక్ట్ అవుతారు.
సార్కి అయితే మేము ఫోన్ చేయాలి, బిజీగా ఉంటే లేదా వన్ అవర్. ఈయన ఏంటంటే వెంటనే రియాక్ట్ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం, లేదా అతను హాస్పిటల్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళిపోవడం, లేదంటే పోలీస్ స్టేషన్ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం, అన్ని విధాలుగా కూడా కార్యకర్తలకి అంటే చేస్తున్నారు. ఎవరిని ఇద్దరిని నేను తీసుకోవాల మళ్ళీ నేను మళ్ళా మీరు మా నా డివైడ్ చేయొద్దు.
ఎవరు కాదు ఎవరి దారి వారిదే.
అది సార్ సార్ యాంగిల్ సార్ది smooth, sir smooth.
okay
Sridhar Reddy గారు అవసరమైతే రఫ్, అవసరమైతే స్మూత్, రెండు యాంగిల్స్ ఉన్నాయి.
ఓకే ఎవరి దారి ఓకే
మా నారాయణ గారు మాత్రం ఓన్లీ స్మూత్నెస్ సార్, ఓకేనా?
ఇది సింగిల్ క్యారెక్టర్ అండ్ డబుల్ క్యారెక్టర్.
అంతేగాని ఎందుకంటే మా శ్రీధర్ రెడ్డి గారు మాత్రం చాలా ఇదిగా ఒకటి చేస్తారు.
సో దారులు వేరే.
ఆయన్ని ఏమి తీసుకోవలేదు.
Okay sir.
ఈ రోజు ఆయన హ్యాట్రిక్ కొట్టాడంటే కేవలం కార్యకర్తల కష్టార్జితం, అది నేను గర్వంగా చెప్తాను. కేవలం కార్యకర్తలే.
ఓకే సో దారులు వేరైనా సరే వీళ్ళిద్దరి లక్ష్యం ఒకటే, కార్యకర్త బాగుండాలి, కార్యకర్త బాగుండాలి, ఇదే వాళ్ళ లక్ష్యం.
ఇద్దరు లక్ష్యం అంతే అంతే. అవును, బాగున్నారు.